ఓం శ్రీ మాత్రే నమః. సహజంగా పిల్లల్లో అకారణంగా వచ్చినటువంటి దిష్టి దోషాలు, దృష్టి దోషాలు అవి పోవాలి అని అంటే ఏం చేయాలి? చాలా చిన్న పరిహారం నాన్న. సహజంగా మనం గమనిస్తుంటాం, పిల్లలు మూడు నాలుగైదేళ్ల పిల్లలు లేదా ఇంకా పసిపిల్లలు కావచ్చు, కొంచెం అటు ఇటుగా పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు చక్కగా తింటున్నవాడు ఆల్ ఆఫ్ సడన్ తినడం మానేస్తారు. ఆల్ ఆఫ్ సడన్ మానేస్తారు, అసలు తిండే మానేస్తారు. అసలు వీళ్ళు ఎట్లా బతుకుతున్నారా ఏం తినకుండా అని కూడా అనిపిస్తుంటుంది పెద్దవాడికి. అసలు నిజంగా ఏం తినలేదమ్మా అంటారు. అంటే వాళ్ళ పొట్టకి ఏదో ఒకటో రెండో బిస్కెట్లు తిన్నారంటే ఇక అవి చాలు అన్నట్టుగా ఇక మళ్ళీ ఫుడ్ అనేది ఏం ముట్టుకోరు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేస్తే వాళ్ళకున్నటువంటి దిష్టి పోతుంది? వీడు కూడా అనుకుంటారు, వీళ్ళు తినట్లేదు అంటే దిష్టి తగిలి ఉండొచ్చు అని పెద్దవాళ్ళు సహజంగా అనుకుంటారు. వాళ్ళు కలుపుకొచ్చినటువంటి అన్నం మొత్తం ఇట్లా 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 దిష్టి తీసేస్తారు, తీసి పడేస్తారు అప్పటికి వాళ్ళ వంతు. అయితే చాలా చిన్న పరిహారం తెలియజేస్తానా. బియ్యంలో కొంచెం పసుపు కలపండి. బియ్యంలో కొంచెం పసుపు కలపండి. కలిపి ఆ బియ్యాన్ని పిల్లలతోటి ఎక్కడైనా పక్షులున్న చోటికి పిల్లల్ని తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ పిడికిలతోటి ఇట్లా వేయించండి, పిల్లలతో వేయించండి. కింద అట్లా వేస్తే పక్షులు తింటాయి. అంటే పసుపు కలిపినటువంటి బియ్యం అవి జస్ట్ పిల్లలతో తినిపించండి. వాటిని ఏమి మళ్ళీ మీరు ఎవరికి దిష్టి తీయాల్సిన అవసరం కూడా లేదు. పసుపు కలిపిన బియ్యం పక్షులకు వేయించండి పిల్లలతోటి చాలు. ఏ పిల్లలైతే తినకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో మరి వాళ్ళకు కూడా కడుపు ఆకలి అనిపిస్తుందేమో బహుశా, కానీ తినలేకపోవచ్చు. అందుకనే వాళ్ళు ఏడుస్తుంటారు, ఆకలి అవుతుంటుంది, సహించదు. పెద్దవాళ్ళు అయితేనేమో చెప్తారు, ఇప్పుడు సహించట్లేదు నాకు, లేకపోతే ఆ జ్యూస్ కావాలి అనో, లేకపోతే ఇంకొకటి కావాలి ఇంకొకటి కావాలి రిక్వైర్మెంట్ చెప్తారు. మరి పిల్లలు అలా అడగలేరు, చెప్పలేరు. అందుకని ఈ పసుపు కలిపినటువంటి ఆ బియ్యాన్ని ఇట్లా పక్షులకి ఇంత అంతా ఏం లేదు నాన్న, ఎంతైనా కొంత ఇట్లా పక్షులకు చల్లించండి. అట్లా ఐదు గురువారాల పాటు చేయించండి. గుర్తుపెట్టుకోండి, గురువారాలు ఐదు అనే కాదు, అంతకంటే ఎక్కువైనా చేయవచ్చు. గురువారాలు పసుపు కలిపిన బియ్యం పక్షులకు వేస్తే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దృష్టి దోషం అనేది పోయి చక్కగా ఆహారం తినగలుగుతారు. అలాగే ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు నాన్న. నేను ఎప్పుడు హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. అది న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు. న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అని అనుకున్నా, సంస్థలకు పేరు పెట్టాలి అనుకున్నా, అలాగే ఆ పేరు సరిగా ఉందా లేదా కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూమరాలజీ పరంగా కూడా నేమ్ కరెక్షన్ అనేది చేయటం జరుగుతుంది నాన్న. ఆ చేసిన తర్వాత మంచి మంచి మార్పులు అనేవి కూడా పిల్లల్లో గమనించటం జరిగింది. సో ఎవరిదైనా సరే పిల్లలకు పేరు అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. వాళ్ళ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉన్నదా లేదా పరిశీలన చేయటం జరుగుతుంది. ఆ నేమ్ కరెక్షన్ అనేది కూడా చేయటం జరుగుతుంది. అందుకని వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. అలాగే నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ నెలలో కార్తీక మాసంలో ఒక ఆదివారం మాత్రం నేను విజయవాడలో అందుబాటులో ఉంటాను. విజయవాడ వాసులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాళ్ళు కావచ్చు, ఫోన్ చేసి నవంబర్ ఫస్ట్ వీక్లో కాల్ చేసి ఏ రోజు వస్తాను అనేటువంటిది మీరు తెలుసుకోవచ్చు. ఈ లోపుగా కనుక డిసైడ్ అయిందంటే డెఫినెట్గా నేనే ఒక ఎపిసోడ్లో తెలియచేయటం అనేది జరుగుతుంది.